ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. జగన్ గారు ఏదైతే 2019లో, 2018లో పాదయాత్రలో ప్రజల కష్టాలన్నీ చూశారు. చూసి మరి ప్రజలు ఇబ్బందులను తీర్చడానికి నవరత్నాలు అనేసి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి మరి చెప్పినట్టు కూడా అన్నీ కూడా 99% చేయడం జరిగింది. అక్కడ దాకా ఎందుకు, మన గ్రామంలోనే ఇంచుమించులో సుమారు 14 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలతో అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి మరలా మన గణేష్ గారు రెండోసారి మరి అత్యధిక మెజారిటీతో గెలవడం జరుగుతుంది. మరి ప్రజలందరి కోరిక కూడా మంత్రిగా గణేష్ గారిని చూడాలనేసి మా అందరి కోరిక. అలాగే మా గ్రామం కానీ, మా మండలం కానీ, అలాగే నియోజకవర్గం మొత్తం బాగా అభివృద్ధి చేసుకోవాలన్న అందరూ కూడా అభివృద్ధి అలాగే డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేస్తారనేసి నమ్మకం కలిగింది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లోని సుమారు 40 సంవత్సరాలు చేయలేని సీనియర్లు కూడా ఆ పక్కన పెట్టిన పనులన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో మన గణేష్ అన్నయ్య గారు చేశారు. మరలా మంత్రి అయితే మరి బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మరి గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా సరే మరి జనసేన, బీజేపీ అలాగే టీడీపీ పార్టీలు కూడా ఏకమైపోయిన చిన్న ఈ మధ్యకాలంలో చిన్న మైండ్ గేమ్ ఆడుతున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఇక్కడ గణేష్ గారికి పట్టం కట్టినందుకు అక్కడ జగన్ గారిని సీఎం చేయడానికి కూడా ప్రజలందరూ రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం అనేసి ప్రజలందరూ ఉన్నారు. మరి రేపు ఈరోజే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. మరి మే 13వ తారీఖున పోలింగ్ జరుగుతుంది. మరి ఈ 2 నెలలు కూడా మనందరం కూడా కష్టపడి పనిచేసి మరి గణేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామనేసి మరి మీరందరూ ఈ 2 నెలలు ఎన్ని పనులు ఉన్నా సరే మరి మాకు తోడుగా ఉండి ఈ ఎలక్షన్ అయ్యేదాకా అందరూ కూడా కష్టపడి మళ్ళా ఇప్పుడు కష్టపడి గెలిపిస్తే 5 సంవత్సరాలు మనం బాగా అభివృద్ధి చేసుకోవచ్చు, గ్రామాన్ని డెవలప్ చేసుకోవచ్చు. అలాగే సంక్షేమ పథకాలు కూడా పూర్తిగా ఇప్పుడు దాకా ఎలాగైతే వచ్చాయో ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. మరలా ఈ కంటిన్యూ అవుతాయి. వాళ్ళు కూడా ఈ రోజు వస్తారు, ప్రతి ఇంటికి వచ్చి మీకు ఈ పథకాలు ఇస్తాం, ఇవన్నీ డబల్ చేస్తామని చెప్తారు. అని ఎన్ని నమ్మొద్దని మనం ప్రజలు చెప్పాలి. ఎందుకంటే ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రతి ఇంటికాడ కూడా అందరికీ కూడా పథకాలు వచ్చాయి. మనకు ధైర్యంగా ఓటు అడిగే హక్కు ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవాళ ఓటు అడగడానికి లేదు. మరి గతంలో 5 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించి జన్మభూమి కమిటీలు వేసి పూర్తిగా దోచుకొని దాచుకున్నారు. అలాగే ఇల్లు మీద ఇల్లు కూడా కట్టుకున్నారు. ఇవాళ 5 సంవత్సరాల్లో మనం ఎలా కష్టపడ్డాం, మన ప్రభుత్వం తీరు ఎలా ఉందన్నది కూడా ప్రజలు పూర్తిగా గమనించారు. మరి ఎన్ని పార్టీలు కలిసినా సరే భారీ మెజార్టీతోటి ఇక్కడ గణేష్ గారు, అక్కడ జగన్ గారు సీఎం అవ్వడం ఖాయం. జై జగన్, జై జగన్, జై గణేష్, జై గణేష్.
ఉమాశంకర్ గణేష్ గారికి మళ్ళీ రెండోసారి కూడా మరి సీఎం గారు టికెట్ కేటాయించారు. మరి ఆ సందర్భంలో ఇవాళ మన సిహెచ్ నాగాపురం నుంచి మరి కేక్ కట్ చేసి మరి ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మరి ఇప్పుడు రెండోసారి ఎమ్మెల్యే గారు భారీ మెజార్టీతోటి గెలవడం జరుగుతుంది. అంతేకాకుండా మన మండలం నుంచి అలాగే మన గ్రామం నుంచి కూడా అత్యధిక మెజార్టీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ శుభ సందర్భంలో ఇప్పుడు కేక్ కట్ చేసి మరి అందరూ కూడా ఆనందం సపోర్ట్గా చేయాలనేసి మరి ఎన్నికకి నేనైతే సిద్ధం. మరి మీరందరూ నేను సిద్ధం, నేను సిద్ధం. కేక్ కట్ చేయడం జరుగుతుంది.